హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో రష్యాలోని ఒక పెద్ద నది మధ్యలో ఇద్దరు బోట్ నడిపేవాళ్ళు ఒక కార్గో షిప్ దగ్గరికి వస్తారు. వాళ్ళు కలవగానే వలేరా అనే వ్యక్తి వాళ్లతో ఒక టన్ కంటే ఎక్కువ కెవియర్ అంటే చేపల గుడ్లు రవాణా చేయాలని చెప్తాడు. ఇది వినగానే ఒలెగ్ చాలా సంతోషిస్తాడు. ఈ పని తీసుకుందామని తన సహచరుని ఒప్పించడానికి ట్రై చేస్తాడు. మొదట ఆ ముసలి వ్యక్తి ఒప్పుకోడు, ఎందుకంటే బోట్ అంత బరువు తట్టుకోలేదని అతను అనుకుంటాడు. కానీ చివరికి ఒలెగ్ మాట ఒప్పుకుంటాడు. ఆ పని దొరకగానే ఒలెగ్ సంతోషంతో కొన్ని చేపల గుడ్లను తినడం మొదలు పెడతాడు. కానీ కొన్ని నిమిషాలకే ఎక్కువ బరువు కారణంగా బోట్ విరిగిపోతుంది. ఒలెగ్ దాన్ని కాపాడడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ అయినా కూడా సామాను మొత్తం నదిలో మునిగిపోతుంది. తర్వాత వాళ్ళిద్దరూ ఒడ్డున కలిసినప్పుడు ఆ ముసలి వ్యక్తికి కోపం వస్తుంది. ఒలెగ్ అత్యాశ వల్లే తన బోటు నాశనమైందని అతన్ని కొట్టడం మొదలు పెడతాడు. ఇప్పుడు నష్టపోయిన డబ్బు మొత్తం నువ్వే కట్టాలని అతను ఒలెగ్తో చెప్తాడు. ఇప్పుడు ఒలెగ్ తన తప్పు ఒప్పుకొని అతన్ని పార్కింగ్లోకి తీసుకెళ్లి తప్పనిసరి పరిస్థితుల్లో తన కారును అతనికి ఇచ్చేస్తాడు. మరుసటి రోజు ఒలెగ్ తన గర్ల్ ఫ్రెండ్ శ్వేతను కలుస్తాడు. ఆమె బ్యాంకులో పనిచేస్తూ ఉంటుంది. తాను మళ్ళీ లోన్ తీసుకోవాలని ఒలెగ్కు చెప్తాడు. కానీ ఇప్పుడు ఏ బ్యాంక్ కూడా అతనికి సహాయం చేయదని శ్వేత అంటుంది. అప్పుడు ఒలెగ్ తన గర్ల్ ఫ్రెండ్తో బ్యాంకు డబ్బు దొంగిలిద్దామని చెప్తాడు. కానీ శ్వేత ఒప్పుకోదు. అలా చేస్తే సమస్యలు ఇంకా పెరుగుతాయి అని అంటుంది. కాసేపటి తర్వాత ఒలెగ్ తన స్నేహితుడితో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒలెగ్ దగ్గర ఒక కొత్త కారు ఉండడాన్ని శ్వేత గమనిస్తుంది. అది మురికిగా చేపల ముక్కలతో నిండి ఉంటుంది. తన బాయ్ ఫ్రెండ్ సమస్యను పరిష్కరించడానికి శ్వేత అతనికి ఒక విషయం గుర్తు చేస్తుంది. మా నాన్న నీకు కొంచెం డబ్బు ఇవ్వగలరు. ఎలాగూ అందరూ ఆయన్ని ఇల్లు అమ్మమని అడుగుతున్నారు. నువ్వు ఆయన్ని ఒప్పించు, తర్వాత నా వాటాగా వచ్చేది నీకే అని చెప్తుంది. అతను తనను తాను తక్కువ చేసుకోలేనని ఒలెగ్ ఒప్పుకోడు. ఇక వేరే దారి లేక ఇద్దరూ బోరిస్ ఇంటికి వెళ్తారు. అతను తన కుటుంబంతో కలిసి టాయిలెట్ రిపేర్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఒలెగ్ తన కాబోయే మామగారితో ఒంటరిగా మాట్లాడాలి అనుకుంటాడు. అతను ఇల్లు అమ్మే విషయం చెప్పగానే బోరిస్కు కోపం వస్తుంది. అతని కుటుంబం మొత్తం మీద అరుస్తూ గొడవ పడతాడు. సరిగ్గా అప్పుడే ఆకాశం నుండి పెద్ద ఉల్కల ముక్కలు భూమిపై పడడం మొదలవుతుంది. వాళ్ళ కుటుంబం గొడవ పడుతుండగా ఒక ఉల్క ముక్క వాళ్ళ ఇంటిపై పడి నేరుగా శ్వేత తాతయ్య మీద పడుతుంది. దాంతో అతను కింద పడిపోతాడు. ఇది చూసి ఎవరో కాల్పులు జరుపుతున్నారని అందరూ అనుకుని భయంతో బయటకు పరిగెడతారు. బయట వేర్వేరు ప్రదేశాలలో ఉల్కలు పడడాన్ని వాళ్ళు చూస్తారు. అప్పుడు వాళ్లకు తాతయ్యకు కూడా ఏదో తగిలిందని గుర్తుకొస్తుంది. వాళ్ళు అతని దగ్గరికి వెళ్ళి చూస్తే అతను కొద్దిగా గాయపడి ఉంటాడు, కానీ ప్రాణాలతోనే ఉంటాడు. బోరిస్ తనిఖీ చేసి అది బుల్లెట్ కాదని ఉల్కా అని చెప్తాడు. ఇది విన్న ఒలెగ్ గట్టిగా అరుస్తాడు. అందరూ త్వరగా తవ్వండి, ఈ ముక్కనమ్మి డబ్బు సంపాదించుకోవచ్చు అని అంటాడు. అందరూ కలిసి కాసేపు తవ్వుతారు. కానీ తర్వాత అందరూ అలసిపోతారు. అయితే ఒలెగ్ మాత్రం ఒక్కడే నవ్వుతూ ఉంటాడు. ఉదయం అయ్యేసరికి అతను చాలా పెద్ద ఉల్క ముక్కను బయటకు తీస్తాడు.
అతను ఈ విషయం కుటుంబానికి చెప్దామనుకుంటాడు. కానీ అదే సమయంలో పావెల్, అదే తాతయ్య, అతన్ని పిలుస్తాడు. పావెల్ తన శక్తి తగ్గిపోతుందని, తన సమయం ఆసన్నమైనట్లు అనిపిస్తుందని చెప్తాడు. ఒలెగ్ ఆగండి, నేను అంబులెన్స్ని పిలుస్తాను అంటాడు. కానీ పావెల్ అతన్ని ఆపి, నేను నా జీవితంలో అన్నీ చూశాను, నాకు ఇంకేమీ వద్దు అని చెప్తాడు. ఆ తర్వాత ఆ ముసలి వ్యక్తి అతని ముందే కన్ను మూస్తాడు. ఒలెగ్ టెన్షన్తో శ్వేతకు చెప్పడానికి వెళ్తాడు. కానీ ఆమె అతన్ని పట్టించుకోకుండా నిద్రపోతూ ఉంటుంది. ఆ ఆస్ట్రాయిడ్ తన ఆకారాన్ని మార్చుకుని ఇప్పుడు ఒక ఊదా రంగు ద్రవంగా మారిందని ఒలెగ్కి తెలియదు. కుటుంబం మొత్తం నిద్రలేచే వరకు వేచి చూడాలని ఒలెగ్ నిర్ణయించుకుంటాడు. కాసేపటి తర్వాత అతను కూడా నిద్రపోతాడు. తర్వాత టాలిక్ అతన్ని నిద్రలేపి ఇక్కడ ఏదో చాలా తప్పుగా జరుగుతోందని చెప్తాడు. టాలిక్ శ్వేత ఎక్కడా అని అడుగుతాడు. ఒలెగ్ మంచం వైపు చూస్తే తన గర్ల్ ఫ్రెండ్ కనపడదు. అతను తన మామగారితో కలిసి కిందకి వెళ్తాడు. కొన్ని నిమిషాల క్రితం బోరిస్ పొరపాటున ఆ ద్రవాన్ని కింద పడేశాడని, ఆ తర్వాత నుంచి ఇలా వింతగా విషయాలు జరుగుతున్నాయని టాలిక్ చెప్తాడు. ఇప్పుడు ఒలెగ్ కుటుంబంలో చిన్నదైన సాషా తన చేతులతో ఇనుమును విరగ్గొట్టడం చూస్తాడు. ఆమెకు 100 ఏనుగుల బలం వచ్చినట్లు ఉంటుంది. కాసేపటి తర్వాత రీటా మెట్ల రైలింగ్ దగ్గర నిలబడి ఉండటాన్ని ఒలెగ్ చూస్తాడు. శ్వేతకు ఏదో చెడు జరిగిందని అతను అనుకుంటాడు. అతను బెడ్రూమ్లోకి వెళ్తాడు. అక్కడ శ్వేత గొంతు వినపడుతుంది, కానీ ఆమె కనిపించదు. అతనికి ఏమీ అర్థం కాదు. ఇంతలో కింద నుంచి కేకలు వినపడతాయి. కిందకి వచ్చి చూస్తే బోరిస్ ఒక గది తలుపును పగలగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. లోపల నుంచి రీటా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆందోళనలో బోరిస్ గట్టిగా తలుపును పగలగొడతాడు. లోపల రీటా గాలిలో పైకప్పుపై తేలుతూ ఉంటుంది. ఆమె కావాలన్నా కిందకి రాలేకపోతుంది. అందరూ కలిసి రీటాను లాగి డైనింగ్ రూమ్కు తీసుకొస్తారు. అక్కడ శ్వేత సగం శరీరం మాయమైపోయి ఉండడాన్ని చూస్తారు. ఇది చూసి కుటుంబం మొత్తం గట్టిగా అరుస్తుంది. సరిగ్గా అదే సమయంలో చనిపోయిన ఆ ముసలి వ్యక్తి పావెల్ మళ్ళీ బ్రతికినట్లుగా తిరిగి వస్తాడు. ఇది చూసి ఒలెగ్ భయపడిపోతాడు. ఈ గందరగోళంలో అందరూ రీటా గురించి మర్చిపోతారు. ఆమెను వదిలేయడంతో ఆమె పైకప్పులోని రంధ్రం గుండా బయటకు వెళ్ళిపోతుంది. ఆమె గాలిలో కొద్ది దూరం ఎగిరి వెళ్తుంది. కానీ అకస్మాత్తుగా ఆమె శక్తి తగ్గిపోయి కింద పడిపోతుంది. ఆ తర్వాత శ్వేత మళ్ళీ కనిపించడం మొదలవుతుంది. పావెల్ మళ్ళీ నేల మీద పడిపోతాడు. అతను రెండోసారి చనిపోయినట్లుగా ఉంటుంది. రీటాను కాపాడిన తర్వాత కుటుంబం మొత్తం కలిసి కూర్చుంటుంది. బహుశా ఆ ఆస్టరాయిడ్ వాళ్లకు సూపర్ పవర్స్ ఇచ్చిందని అనుకుంటారు. ఇప్పుడు టాలెగ్ ఒలెగ్లకు ఎలాంటి శక్తులు లేవని గమనిస్తారు. వాళ్ళు అలా ఎందుకు జరిగిందని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ మధ్యలో శ్వేత ఫోన్ చేసి అంబులెన్స్ను పిలుస్తుంది. ఆ సమయంలో ఒలెగ్ ఒక విషయాన్ని గమనిస్తాడు. శ్వేత కుటుంబానికి దూరంగా వెళ్ళగానే అందరి శక్తులు పోతాయి. దాంతో పావెల్ మళ్ళీ పడిపోతాడు. కుటుంబం హాస్పిటల్కి వెళ్తుంది. డాక్టర్ వాళ్ళను పరీక్షించి అందరూ సాధారణంగానే ఉన్నారు అని చెప్తాడు. వాళ్ళ శరీరంలో రేడియేషన్ స్థాయిని తనిఖీ చేయమని ఒలెగ్ అంటాడు. కానీ డాక్టర్ తమ రేడియేషన్ మిషన్ సరిగ్గా పనిచేయడం లేదని చెప్తాడు. అంతేకాదు, విషయం మారుస్తూ విటమిన్లు తినండి, అంతా బాగవుతుంది, విటమిన్లే అన్నీ అని అంటాడు. తమ మాటను ఎవరూ నమ్మరని కుటుంబానికి అర్థమవుతుంది. వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చి తమ కొత్త సూపర్ పవర్స్తో జీవించడం నేర్చుకోవడం మొదలు పెడతారు. రాత్రి భోజనం చేసేటప్పుడు తమకు ఈ అద్భుత శక్తులు ఎందుకు వచ్చాయని అందరూ ఆలోచిస్తారు. రీటా ఈ శక్తులను ఉపయోగించి మనం ఒక పెద్ద ప్రమాదకరమైన సర్కస్ ప్రారంభించవచ్చు అని అంటుంది. ఇది విన్న టాలిక్కు కోపం వచ్చి రీటాను ఎగతాళి చేస్తాడు. రీటా అతనిపై దాడి చేస్తుంది. ఇద్దరన్న చెల్లెళ్ళు పోట్లాడుకుంటూ ఉంటారు. ఈ మధ్యలో శాషా తన తాత ఇనుపకర్రను విరగ్గొడుతుంది. తాతయ్యకు కోపం వచ్చి ఆమె వెనక పరిగెడతాడు. కాసేపటి తర్వాత టాలిక్ తన కుక్కలకు ఆహారం పెడుతూ ఉంటాడు. రీటా చేష్టల గురించి ఏదేదో వాగుతూ ఉంటాడు. అప్పుడు అతని కుక్కలలో ఒకటి అతనిపై గట్టిగా మరుగుతుంది. ఆ తర్వాత అతనికి కుక్కలు చెప్పే ప్రతి మాట అర్థమవుతుందని తెలుస్తుంది. జంతువులతో మాట్లాడడమే తన సూపర్ పవర్ అని అతనికి అర్థమవుతుంది. ఇప్పుడు సంతోషంగా టాలిక్ ఈ కొత్త విషయాన్ని కుటుంబం మొత్తానికి చెప్తాడు. ఉల్క మనకు ఏ శక్తి ఇచ్చిందో తెలుసుకోవడానికి ఒలెగ్ నేల మీద నుండి ఒక ఇనుప ముక్కను తీసి తన చేతులతో వంచడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది వంగదు. దాంతో అతను సిగ్గుపడి ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. ఉదయం ఒలెగ్ మిగతా కుటుంబాన్ని నిద్రలేపుతాడు. కానీ అతను పావెల్ గదిలోకి వెళ్ళినప్పుడు ఆ ముసలి వ్యక్తి ఉరితాడుకు వేలాడుతూ ఉంటాడు. అయినా అతనికి ఏమీ కాదు. అతను ఇప్పుడు అమరుడైపోయాడు. ఏ విధంగానూ చనిపోలేడు. ఆ తర్వాత అతను ఒలెగ్తో, నాయనా నేను చావట్లేదు, కానీ ఈ తాడు నుంచి విడిపించు అంటాడు. అదే సమయంలో బోరిస్ టాయిలెట్లో కూర్చుంటాడు. కానీ అకస్మాత్తుగా అతను టెలిపోర్ట్ అయ్యి బయటకు వచ్చేస్తాడు. ఆశ్చర్యపోయి ఇబ్బంది పడుతూ మళ్ళీ బాత్రూంలోకి వస్తాడు. అతను మళ్ళీ టాయిలెట్లకు వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు మళ్ళీ టెలిపోర్ట్ అయ్యి బయటకు వచ్చేస్తాడు. ఇది ఎలా జరుగుతుందని కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోతారు. అన్ని ప్రశ్నలతో విసిగిపోయిన బోరిస్ ఇప్పుడు మళ్ళీ చేసి చూపించను, నేను టాయిలెట్కు వెళ్ళాలి, వెళ్ళలేకపోతున్నాను అంటాడు. తర్వాత అతను తన కుటుంబాన్ని తనకిష్టమైన చేపలు పట్టే ప్రదేశానికి తనతో రమ్మని అంటాడు. ఎందుకంటే అక్కడికి వెళ్తే అతని మనసు ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు అక్కడికి చేరుకున్నాక రీటా తన శక్తితో సరస్సుపై ఎగరడం మొదలు పెడుతుంది. టాలిక్ ఒక కుక్క దగ్గర కూర్చుని తన ఫోన్లోని వీడియోలను దానికి వివరిస్తూ ఉంటాడు. ఈ మధ్యలో ఒలెగ్ బోరిస్తో, నా దగ్గర ఒక ఐడియా ఉంది, మనందరి సమస్యలు తీరిపోతాయంటాడు. కానీ బోరిస్ సరిగ్గా వినడు. అతను కేవలం టెలిపోర్ట్ అవ్వడంలో, శిక్షణ తీసుకోవడంలో నిమగ్నమై ఉంటాడు. ఒలెగ్ శ్వేత అదృశ్యమయ్యే శక్తిని ఉపయోగించి బ్యాంకులోని దాదాపు $3 మిలియన్ డబ్బును దొంగిలించవచ్చని వివరిస్తాడు. ఇలా చేస్తే వాళ్ళ దగ్గర డబ్బు వస్తుంది, వాళ్ళు తమ ఇష్టప్రకారం జీవించవచ్చు అని చెప్తాడు. కానీ శిక్షణ పూర్తి చేశాక బోరిస్, మనం అలాంటి పనేం చేయం, అలాంటి పనుల వల్ల అందరూ కష్టాల్లో పడతారు, మనం కేవలం వేచి చూద్దాం, అంతా చక్కబడ్డాక మళ్ళీ సాధారణ జీవితం గడుపుదామని అంటాడు. దీని తర్వాత ఒలెగ్ కోపంగా కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. దాంతో పావెల్ మళ్ళీ చనిపోతాడు. రీటా నీటిలో పడిపోతుంది. ఒలెగ్ శ్వేత దూరంగా వెళ్ళడం వల్ల అందరి శక్తులు పోతాయని ఒలెగ్ అర్థం చేసుకుంటాడు. కానీ బోరిస్, నాకు ఈ విషయం పట్టింపు లేదు, మనం సాధారణ జీవితం గడుపుదామంటాడు. అతను ఒలెగ్తో, కుటుంబాన్ని ఇంకా ఇబ్బందుల్లో పెట్టకు, ఇప్పటికే నీ తప్పుల వల్ల వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు అంటాడు. ఈ వాదనతో విసిగిపోయిన ఒలెగ్ శ్వేతను కారులో కూర్చోమని చెప్తాడు. శ్వేత, మనం బయట ఉన్నంత వరకు తాతయ్య శరీరాన్ని దాచిపెట్టు అని చెప్తుంది. ప్రయాణంలో శ్వేత, నీ ప్లాన్లో లోపాలున్నాయి, మనం పట్టుబడతాం, మన ప్రాణాలకు కూడా ప్రమాదం కలగవచ్చు అంటుంది. వాళ్ళు ఆ ప్రాంతం నుంచి బయటకు వెళ్తుండగా కొంతమంది గూండాలు వాళ్ళను ఆపి కారును చుట్టుముడతారు. కాసేపటి తర్వాత వలేరా అక్కడికి వచ్చి ఒలెగ్తో కారులోకి వచ్చి మాట్లాడమని చెప్తాడు. ఆ గూండా ఒలెగ్ను బెదిరిస్తాడు. కేవీఆర్ వల్ల నష్టపోయిన డబ్బు తిరిగి చెల్లించకపోతే నిన్ను బలవంతంగా చైనాకు తీసుకెళ్లి బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తాను, అర్థమైందా అని అంటాడు. ఇది విని ఒలెగ్ చాలా భయపడిపోతాడు. అతను రోడ్డు పక్కన నిలబడి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు శ్వేత కూడా వలేరా మాటలు వింటుంది. ఆమె ఒలెగ్ను కౌగిలించుకుని, నేను బ్యాంక్ దొంగతనం ప్లాన్ను పూర్తి చేస్తాను, నువ్వు చింతించకు, మనం అంతా సరిచేయగలం అంటుంది. తర్వాత వాళ్ళు కూర్చుని మొత్తం దొంగతనం ప్లాన్ తయారు చేస్తారు. తర్వాత కుటుంబం మొత్తం లివింగ్ రూమ్లో సమావేశమవుతుంది. దొంగతనం ప్లాన్ను ప్రారంభించాలని అందరూ కలిసి నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత రాత్రంతా పార్టీ చేసుకోవాలని ప్లాన్ వేస్తారు. ఎందుకంటే రేపు పట్టుబడితే జైల్లో ఉండాల్సి వస్తుంది కాబట్టి ఈరోజు పార్టీ చేసుకోవడం అవసరమని అనుకుంటారు. ఉదయం ఒలెగ్ రీటాతో కలిసి టిఫిన్ తయారు చేస్తాడు. రీటా, నేను ఒక నాటకంలో నటించాలి అని అంటుంది. బోరిస్ కూడా ఒత్తిడి చేయడంతో ఒలెగ్ ఆమె మాటకు ఒప్పుకుంటాడు. తర్వాత అందరూ ఒక పెద్ద థియేటర్కు వెళ్తారు. అక్కడ రీటా తనను పరిచయం చేసుకుంటుంది. ఆ ప్రదేశం హెడ్ ఆమె శక్తిని చూసి ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్కరిగా తమ శక్తులను చూపిస్తారు. ఆ వ్యక్తి ఇదంతా చూసి పూర్తిగా షాక్ అయిపోతాడు. ఆశ్చర్యపోయిన థియేటర్ హెడ్, నేను మీ అందరికీ ఉద్యోగం ఇస్తాను అంటాడు. కానీ ఇది విన్న ఆ బృందం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒలెగ్ ఆ వ్యక్తిని బెదిరిస్తాడు, రికార్డింగ్ చేయట్లేదు కదా అని. రాత్రి ఒలెగ్ తన శరీరంలో ఏదో వింతగా జరుగుతోందని అనుకుంటాడు. బాత్రూంలోకి వెళ్ళి చూస్తే అతని వేళ్ల నుంచి నీళ్లు రావడం అతని శక్తి అని తెలుస్తుంది. ఇదేం పనికి మాలిన పవర్ అని అనుకుంటాడు. మరుసటి ఉదయం ఒలెగ్ సాషాతో కలిసి ఒక ఖరీదైన రెస్టారెంట్కు భోజనానికి వెళ్తాడు. ఎందుకంటే ఒలెగ్ తన రొమాంటిక్ డేట్కు వెళ్లే కలను నెరవేరిస్తేనే బ్యాంకు దోపిడీకి సహాయం చేస్తానని సాషా షరతు పెడుతుంది. కానీ కొద్దిసేపటికి కుటుంబం మొత్తం దాక్కుని తమను చూస్తుందని ఒలెగ్ గమనిస్తాడు. అతను ఇప్పటికే ఒక చిన్న అమ్మాయితో డేట్కి వచ్చి చాలా సిగ్గుపడుతూ ఉంటాడు. దానికి తోడు శ్వేత కూడా అదృశ్యమై వాళ్ళ పక్క కుర్చీలో కూర్చుని ఒలెగ్ను గిల్లుతూ ఉంటుంది. ఆమె తన చెల్లెలి రొమాంటిక్ డేట్ను అదుపులో పెట్టాలి అనుకుంటుంది. ఈ మధ్యలో వలేరా మరియు అతని మనుషులు కూడా రెస్టారెంట్లో ఉన్నారని ఒలెగ్ చూస్తాడు. వలేరా ఒలెగ్ను గుర్తించి అతని దగ్గరకు వస్తాడు. ఒలెగ్ భయంతో ఏమీ చేయలేకపోతాడు. కానీ అతన్ని కాపాడడానికి సాషా లేచి తన బలంతో ఆ గూండా ఎముకలను విరగ్గొడుతుంది. అతని ఇద్దరు మనుషులను కూడా చితగ్గొడుతుంది. ఇదంతా చూసి ఒలెగ్ భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. అతని వెనకే శ్వేత కూడా పరిగెడుతుంది. దీనివల్ల సాషా పూర్తి శక్తి పోతుంది. కుటుంబం మొత్తం త్వరగా కారు వైపు పరిగెడుతుంది. అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. చివరికి బ్యాంకు దొంగతనం రోజు రానే వస్తుంది.
అందరూ కారును సెట్ చేస్తారు. శ్వేత తన బట్టలు విప్పి అదృశ్యమై ఒలెగ్తో కలిసి భవనం వైపు నడుస్తుంది. తన శక్తులను ఉపయోగించి శ్వేత ఎవరికీ కనిపించకుండా సెక్యూరిటీని దాటి బ్యాంక్ లాకర్ రూమ్ పాస్వర్డ్ను చూడటానికి వెళ్తుంది. బయట బోరిస్ కారును వేరే చోట పార్క్ చేయాలి అనుకుంటాడు. కానీ పోలీస్ కారు వాళ్ళను ఆపుతుంది. పోలీసులు దారిని ఖాళీ చేయమని చెప్తారు. దూరంగా వెళ్తే శ్వేత శక్తి తగ్గిపోతుందని టాలిక్ అనుకుంటాడు. బోరిస్ సమయం గడపడానికి ప్రయత్నించి దారి వదలడానికి నిరాకరిస్తాడు. పోలీసులు కోపంతో తమ వాహనంతో వాళ్లను నెట్టి ఆ ప్రదేశం నుంచి దూరం చేస్తారు. దీనివల్ల పావెల్ మళ్లీ చనిపోతాడు. శ్వేత అకస్మాత్తుగా అందరికీ కనిపిస్తుంది. బ్యాంకు లోపల ఉన్న అందరూ షాక్ అవుతారు. ఒలెగ్ వెంటనే బయటకు పరిగెత్తి కుటుంబంతో కలిసి ఆ ముసలి వ్యక్తిని భవనం దగ్గరికి లాగుతాడు. దీనివల్ల శ్వేత శక్తి తిరిగి వస్తుంది. కానీ ప్లాన్ విఫలమవుతుంది. వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతుండగా ఒక పోలీస్ కారు వెనక నుంచి వాళ్ళను ఆపుతుంది. వాళ్ళు ముందే బోరిస్కు హెచ్చరిక ఇచ్చి ఉంటారు. కాబట్టి పోలీసు వచ్చేలోపే విషయం పెద్దది కాకుండా అతను అక్కడి నుంచి టెలిపోర్ట్ అవుతాడు. కానీ పొరపాటున అతను పోలీస్ కారు లోపలికి టెలిపోర్ట్ అవుతాడు. అన్న, ఈ కారు మీద చాలా బాగుంది అంటాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత బోరిస్ ఈరోజు ఒలెగ్ వల్లే బతికిపోయాము అంటాడు. కోపంతో ఒలెగ్ అందరినీ డైనింగ్ రూమ్కి పిలిచి దొంగతనం పూర్తయ్యే వరకు ఎవరూ వేరే పని చేయకూడదు అని చెప్తాడు. రీటా నేను ఇప్పటికీ నాటకంలో నటించాలి అంటుంది. కానీ అందరూ కలిసి ఆమెను సైలెంట్ చేస్తారు. తను అవమానంతో బాధపడి ఆమె బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఒలెగ్కు బాధ కలిగి ఆమె షో చేద్దామని నిర్ణయించుకుంటాడు. షో జరిగే రాత్రి రీటా చాలా ఆందోళన చెందుతుంది. ఆమె పొరపాటున మరోవైపు తిరిగి భవనం మొత్తం ఎగరడం మొదలు పెడుతుంది. రీటాను పట్టుకోవడానికి ఒలెగ్, శ్వేత విడిపోతారు. కానీ రీటా దొరకకముందే వలేరా అక్కడికి వచ్చి ఒలెగ్ ముఖం మీద ఒక పంచిస్తాడు. దాంతో ఒలెగ్ వెంటనే స్పృహ కోల్పోతాడు. థియేటర్ హెడ్ తన నాటకం చెడిపోవడంతో చాలా కోపంగా ఉంటాడు. అతను ప్రతీకారం తీర్చుకోవడానికి ఒలెగ్ను ప్రజల ముందు శిక్షించాలి అనుకుంటాడు. అతన్ని స్టేజి తెర వెనుకకు విసిరి చాలా కొడతారు. కాసేపటి తర్వాత ఒలెగ్ బయటకు వచ్చి తన కుటుంబాన్ని కలుస్తాడు. తన బాయ్ ఫ్రెండ్ని చూసి శ్వేత ఏమైంది నీకు అని అడుగుతుంది. నా పని అయిపోయింది, నేను అలసిపోయాను అని ఒలెగ్ చెప్తాడు. ఈ కుటుంబం తెలివి తక్కువ స్వార్థపరుల గుంపు తప్ప ఇంకేమీ కాదు. మీ దగ్గర ప్రపంచంలోని శక్తులన్నీ ఉన్నా మీరు తెలివి తక్కువగానే ఉంటారు అని కోపంగా అందరితో అంటాడు. తన అప్పును తానే ఒంటరిగా తీర్చుకుంటానని చెప్పి అందరినీ అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. కానీ బోరిస్ ఈ కుటుంబం నుంచి ఎవరూ దూరంగా వెళ్లరు అంటాడు. అతను తన అల్లుణ్ణి పట్టుకుని బలవంతంగా బ్యాంకుకు తీసుకువెళ్తాడు. అక్కడ అందరూ తమ ప్రొఫెషనల్ మాస్కులు ధరిస్తారు. రీటా ఒక పెద్ద చైన్ తీసుకుని గోడ దాటుతుంది మరియు సాషా ఒక ట్రక్కును నెట్టి సందుదారిని మూసేస్తుంది. ఆ తర్వాత బోరిస్ టెలిపోర్ట్ అయ్యి లోపలికి వెళ్తాడు. శ్వేత పైనుంచి దూకి ఖజానా గదికి చేరుకుంటుంది. ఆమె నిన్న చూసిన పాస్వర్డ్ను ఉపయోగించి ఖజానాను తెరుస్తుంది. బయట కొంతమంది తాగుబోతు ముసలివాళ్లు వీళ్ళని చూస్తారు. మిగతా వాళ్ళ దృష్టి లేనప్పుడు పావెల్ కొంచెం పెట్రోల్ తాగి సిగరెట్ వెలిగిస్తాడు. దాని నుంచి అగ్ని పొగ వస్తుంది. ఇది చూసి ఆ ముసలివాళ్లు షాక్ అవుతారు. ఆ సమయంలో రీటా సాషాను లోపలికి తీసుకెళ్తుంది.
ఆమె మొత్తం సేఫ్నే బయటకు విసిరేస్తుంది. అందరూ తమ కారు ట్రక్కులో డబ్బులు నింపుతారు. టాలిక్ పోలీసులను ఆపడానికి తన కుక్కలను పంపిస్తాడు. దొంగతనం పూర్తవగానే కుటుంబం అక్కడి నుంచి పారిపోతుంది. పావెల్ కొన్ని డబ్బులను పేదల వైపు విసురుతాడు. పోలీసులు వాళ్ళని దొంగలుగా భావించి పట్టుకుంటారు. కొన్ని గంటల తర్వాత అందరూ నగరం ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి కోటీశ్వర్లు అయినందున సంతోషాన్ని పంచుకుంటారు. కానీ ఈ ఆనందం ఎక్కువసేపు నిలవదు. ఎందుకంటే పావెల్ తన చివరి నిర్ణయాన్ని ప్రకటిస్తాడు. అతను తన కుటుంబానికి వీడ్కోలు చెప్పి తన మరణానికి ఒక స్థలాన్ని ఎంచుకుంటాడు. కుటుంబం మొత్తం కన్నీటితో అతనికి వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. కానీ కారు నడుపుతున్నప్పుడు రీటా తాతయ్య కింద పడిపోయాడని చూస్తుంది. ఆమె నాన్న వెనక్కి వెళదామంటుంది. కానీ మరోసారి తన ప్రాణం కాపాడడంతో పావెల్ కోప్పడి, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరంతా పిచ్చివాళ్ల నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ముసలివాడు ప్రశాంతంగా చావలేడు అని అందరితో అంటాడు. అందరం కలిసి ఒక పెద్ద ఇల్లును కొనుక్కొని కలిసి ఉందామని బోరిస్ ఐడియా ఇస్తాడు. కానీ అందరూ డబ్బు పంచుకుందామని అంటారు. అందరికీ తమ సొంత ప్రణాళికలు ఉంటాయి. ఎవరూ తనతో కలిసి ఉండటానికి ఇష్టపడడం లేదని బోరిస్ విచారపడతాడు. అప్పుడు పావెల్, చూడండి, నేను పోలీసులను పిలిచాను, మీరు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అందరూ జైల్లో చిక్కుకుంటారు, అర్థమైందా అని అంటాడు. దారిలో శ్వేత ఒలెగ్తో, నేను ఇప్పుడు నీతో కలిసి ఉండాలనుకోవట్లేదు అంటుంది. ఆమె డబ్బు ఒలెక్కు ఇచ్చి కారులోంచి దిగిపోమని చెప్తుంది. అతను గత రాత్రి అన్న మాటలకు ఆమె ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. పైగా అతను ఆమెను శాశ్వతంగా వదిలి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడతాడు. ఒలెగ్ కోపంగా తన వాటా తీసుకుని వెళ్ళిపోతాడు. అతను ఆ డబ్బును వలేరా అప్పు తీర్చడానికి ఉపయోగించి అతనితో రాజీ పడతాడు. తర్వాత అతను ఈ దేశం విడిచి వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకుంటాడు. ఎయిర్పోర్ట్లో పావెల్ శరీరాన్ని వెనక్కి తీసుకురావడానికి వెళ్ళినందుకు శ్వేత మరియు ఆమె కుటుంబం పట్టుబడినట్లు ఒలెగ్ వార్తల్లో చూస్తాడు. కుటుంబం మొత్తం దీనస్థితిని చూసి వాళ్లను వదిలేసినందుకు ఒలెగ్ పశ్చాత్తాపడతాడు. అతను పావెల్తో కలిసి వాళ్లను కాపాడాలని నిర్ణయించుకుంటాడు. వాళ్ళు కోర్టులోకి ప్రవేశించగానే అందరి శక్తులు తిరిగి వస్తాయి. పావెల్ మళ్లీ బ్రతికి కోపంతో అందరిపై దాడి చేయడం మొదలు పెడతాడు. బోరిస్ టెలిపోర్ట్ అయ్యి గార్డును ఆపుతాడు. సాషా తన సోదరులను సోదరిని జైలు నుంచి విడిపించి అందరూ తమ శక్తులను ఉపయోగించి పోలీసులకు చుక్కలు చూపిస్తారు. ఇప్పుడు కుటుంబం మళ్ళీ ఒకటవుతుంది. కానీ బయటకు రాగానే పోలీసులు వాళ్లను అన్ని వైపుల నుంచి చుట్టుముడతారు. అప్పుడు రీటా ఎగిరి గార్డుల దృష్టిని మరల్చుతుంది. దీంతో అందరూ ఒక కారులో కూర్చుంటారు. రీటా కూడా వాళ్లతో వెళ్ళిపోతుంది. నగరం మొత్తం పోలీసులు ఇప్పుడు వాళ్ళ వెనక పడతారు. ఒక పోలీస్ కారు వాళ్ళను వెంబడించడం ఆపదు. దీంతో విసుగు చెందిన బోరిస్ టెలిపోర్ట్ అయ్యి పోలీస్ కారును క్రాష్ చేయిస్తాడు. కాసేపటి తర్వాత మరో కారు పక్క నుంచి వస్తుంది. సాషా గట్టిగా నెట్టి దాన్ని పడేస్తుంది. దానితో ఆ కారు బోల్తా పడుతుంది. ఒలెగ్ ముందు చాలా కార్లు కనిపిస్తాయి. అతను ప్రమాదం జరగకుండా ప్రయత్నిస్తాడు. కానీ అయినా వాళ్ళ కారు ఒక పండ్ల దుకాణాన్ని ఢీకొడుతుంది. కారు ముందు అద్దం మొత్తం మట్టితో నిండిపోతుంది. ఒలెగ్ ఇప్పుడు తన శక్తి ఉపయోగపడుతుందని సంతోషిస్తాడు. అతను తన వేలితో నీళ్లు చల్లి కారు అద్దాన్ని శుభ్రం చేస్తూ ముందుకు నడుపుతాడు.
కానీ పోలీసులు కుటుంబాన్ని రోడ్ బ్లాక్తో చుట్టుముడతారు. అప్పుడు సాషా ఒక స్తంభాన్ని పట్టుకుని కారుని తిప్పి అందరినీ అక్కడి నుంచి బయటకు తీస్తుంది. తర్వాత వాళ్ళు సందుల గుండా వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. పోలీసులు నలువైపుల నుంచి చుట్టుముట్టారని తెలిసినప్పుడు రీటా కారును గాల్లోకి ఎగిరేస్తుంది. కారు గాలిలో ఎగరడం మొదలవుతుంది. వెనుక ఉన్న పోలీసుల నుంచి వాళ్ళు తప్పించుకుంటారు. ఇదంతా అయ్యాక ఒలేగ్ మళ్ళీ వలేరాను కలుస్తాడు. సహాయం చేసినందుకు కృతజ్ఞతలు చెప్తాడు. ఎందుకంటే వలేరా తన కార్గో షిప్లో కుటుంబాన్ని దాచి చైనాకు పంపే ఏర్పాటు చేసి ఉంటాడు. తయారీ తర్వాత కుటుంబం మొత్తం కంటైనర్లోకి వెళ్ళిపోతుంది. ఆ కంటైనర్ షిప్లోని ఇతర కంటైనర్ల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు వాళ్ళందరూ ఒక కొత్త జీవితం ప్రారంభించడానికి వేరే దేశానికి బయలుదేరతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.